తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Manchu ఫ్యామిలీలో హైడ్రామా కొనసాగుతోంది. వారి గొడవ ఇప్పట్లో సద్దుమణిగేటట్టు కనిపించడం లేదు. వివాదం మరింత పెరిగే అవకాశాలే కనిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే manchu lakshmi రంగంలోకి దిగింది. ముంబై నుంచి ఆమె హుటాహుటిన హైదరాబాద్ చేరుకుని mohan babu ఇంటికొచ్చారు. గొడవను ఆపేందుకు ఆమె ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇటు మరోవైపు manchu vishnu కాసేపట్లో అక్కడికి వస్తారనే ప్రచారం కూడా జరుగుతోంది. దీంతో విష్ణు వస్తే పెద్ద గొడవ జరిగే అవకాశం ఉందని కూడా తెలుస్తోంది. అయితే manchu vishnu టీం మాత్రం ఈ ప్రచారాన్ని అయితే కొట్టిపారుస్తుంది. manchu vishnu ప్రస్తుతం అమెరికాలో ఉన్నాడని, ఆయన హైదరాబాద్ వస్తున్న వార్తల్లో నిజం లేదని చెప్తోంది. విష్ణు అధికారికంగా ప్రకటించే వరకు ఎవరు నమ్మొద్దని కూడా అంటోంది. నిన్న కూడా విష్ణు టీం గొడవ అవాస్తవం అంటూ ప్రకటన అయితే విడుదల చేసింది. కానీ చివరికి గొడవ జరిగినట్టుగా కూడా తేలింది. మళ్లీ manchu vishnu రావడం లేదని విడుదల చేసిన ప్రకటనపై నిజమెంత అన్నది కూడా తెలియాల్సిందే. ఇప్పటికే mohan babu ఇంటి దగ్గర హైటెన్షన్ వాతావరణం అయితే కనిపిస్తోంది. మంచు విష్ణుకు సంబంధించిన బౌన్సర్లు, మనోజ్కి సంబంధించిన బౌన్సర్లు భారీగా చేరుకున్నారు. అక్కడకు సుమారు ఎనభై నుంచి వంద మంది అక్కడున్నారు. అయితే మనోజ్ బౌన్సర్లను సెక్యూరిటీ లోపలికి ఎంట్రీ చేయలేదని తెలుస్తోంది. ఇటు మరోవైపు manchu lakshmi గొడవను ఆపేందుకు ఇద్దరూ మాట్లాడుతున్నట్టుగా సమాచారం. కానీ మనోజ్ ఈ విషయంలో అసలు వెనక్కి తగ్గనట్టుగా సన్నిహిత వర్గాలు చెప్తున్నాయి. కేసు విషయంలో రాజీ పడకుండా ముందుకు వెళ్లేందుకే సిద్ధమయ్యారనే కథనాలు కూడా వినిపిస్తున్నాయి. మంచు కుటుంబం గొడవపై పహాడీ షరీఫ్ పోలీసులు క్లారిటీ ఇవ్వాల్సింది. డయల్ హండ్రెడ్ కి చేయడంతో మంచు వారి ఇంటికి వెళ్లినట్టుగా పహాడీ షరీఫ్ ఎస్ఐ ఆదివారం ప్రకటించిన తర్వాత జరిగిన దానిపై కేసు పురోగతిపై మాత్రం ఇంతవరకు ప్రకటన అయితే చేయలేదు పోలీసులు. manchu manoj కి జరిగిన గాయాల రిపోర్ట్ను ఆసుపత్రి వర్గాలు పోలీసులకు అందించగా వాటి ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టేందుకు వారు సిద్ధమయ్యారనైతే సమాచారం. ఇద్దరి స్టేట్మెంట్ను రికార్డ్ చేసేందుకు పోలీసులు మనోజ్ ఇంటికెళ్లారని తెలుస్తోంది. పోలీసుల అధికారిక ప్రకటన విడుదల చేసే వరకు అసలు గొడవ ఏంటి, ఎవరు ఎవరిని కొట్టారు అన్నదైతే తేలేటట్టు కనిపించడం లేదు.